మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
నమస్తే, welcome to Suman TV. శరీరంలో రొమ్ము భాగంలో వచ్చేటువంటి క్యాన్సర్ని బ్రెస్ట్ క్యాన్సర్ అని పిలుస్తాం. ఇది ఎక్కువగా మహిళల్లోనే మనం చూస్తూ ఉంటాం సాధారణంగా. అయితే ఈ బ్రెస్ట్ క్యాన్సర్ రావడానికి కారణాలు ఏంటి, ఎన్ని రకాలుగా ఈ బ్రెస్ట్ క్యాన్సర్ ఉంటుందో మనం ఎలా గుర్తించగలుగుతాం, ఈ విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ఆంకాలజిస్ట్ Dr Sai Lakshmi Diana గారు from Apollo Cancer Centre, Film Nagar. Hello ma'am.
Hello.
Ma'am, breast cancer అమ్మాయిల్లో ఎక్కువగా మనం చూసేది cervical cancer, then breast cancer కూడా యాజ్ వెల్ యాజ్ మనం చూస్తూ ఉన్నాం. సో ఎన్ని రకాలుగా ఉంటుంది ఈ బ్రెస్ట్ క్యాన్సర్, ఎలా మనం ఐడెంటిఫై చేయగలుగుతాం అంటారు?
Breast cancer usually 3-4 types ఉంటుందండి. అందులో కామన్గా వచ్చేది డక్ట్ క్యాన్సర్. రొమ్ములో ఉండే పాల ట్యూబ్స్లో వచ్చే క్యాన్సర్. డక్ట్ అంటే ట్యూబ్, అది మోస్ట్ కామన్ క్యాన్సర్. అండ్ మమ్మల్ని వణికిస్తున్న ఒకే ఒక క్యాన్సర్ రొమ్ము క్యాన్సర్. లాస్ట్ 2-3 ఇయర్స్లో ఇండియాలో విపరీతంగా సంఖ్య పెరిగింది బ్రెస్ట్ క్యాన్సర్లో.
ఓకే.
సో బ్రెస్ట్ క్యాన్సర్ ఒకప్పుడు 2-3 ఇయర్స్ అగో వరకు సర్విక్స్ క్యాన్సర్, గర్భాశయ ముఖద్వారం క్యాన్సర్ కామన్గా ఉండేది. ఇప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్ చాలా చూస్తున్నాము. అది కూడా 20 నుంచి 40 లోపు స్త్రీలలో చూస్తున్నాము. ఏ ఏజ్ గ్రూప్లో అయితే అసలు క్యాన్సర్ అన్న డౌట్ కూడా పడం మనం. 40 లోపు ఎవరికన్నా ఏదన్నా ప్రాబ్లం ఉంటే క్యాన్సర్ ఏమో అన్న థాట్ వచ్చేది కాదు. బట్ ఈ మధ్యన ఎందుకు ఇలా జరుగుతుందో మాకు అర్థం కావట్లేదు. విపరీతంగా బ్రెస్ట్ క్యాన్సర్ కేసెస్ చూస్తున్నాము. సో కారణం ఏంటి అనేది ఇప్పటికీ nobody knows, we are not able to understand. ఒకప్పుడు పిల్లలు పుట్టకపోవడము లేదా పిల్లలకి పాలు ఇవ్వకపోవడము అనే 2 కామన్ రీజన్స్ కనిపించేవి. బట్ 25-26 ఇయర్ ఓల్డ్స్కి ఎనీవే పిల్లలు ఆ ఏజ్లో పుట్టరు, పుట్టనప్పుడు పాలు ఎలా ఇస్తారు, వాళ్ళలో చూస్తున్నాము. So we are thinking obesity, hormone imbalance and stress. ఈ మూడు
సో నవడేస్ ఎక్కువగా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంది కాబట్టి డెఫినెట్గా ఇది వచ్చేస్తుంది.
yeah, hormone imbalance, PCOD, periods time to time రాకపోవడము, దాని మూలంగా ఒబీసిటీ, లేదా ఒబీసిటీ మూలంగా హార్మోన్ ప్రాబ్లమా తెలీదు, రెండు కామన్గా చూస్తున్నాము. అండ్ స్ట్రెస్, దాంట్లో ఆబ్వియస్లీ చిన్న వయసులోనే ఉద్యోగాలు చేస్తున్నారు, ఇంటి నుంచి దూరంగా ఉంటున్నారు, బోల్డంతమంది లేడీస్ సింగిల్గా ఉంటున్నారు because of job and education reasons. So what is the exact cause we don't know, but ఒక పీక్ లాగా బ్రెస్ట్ క్యాన్సర్ కేసెస్ వచ్చేస్తున్నాయి యంగ్ లేడీస్లో. సో ఈ వీళ్ళకి రిస్క్ ఎక్కువ because వీళ్ళకి ఇది ఉంది వాళ్ళకి అది ఉంది అని చెప్పలేకపోతున్నాము.
అంటే జనరల్గా ఇంతకు ముందు ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకి విమెన్స్లో మనం చూసేవాళ్ళం?
50 to 60 ఒక Yeah!
50 to 60.
So 50 దాటాక మామోగ్రామ్స్ చేసేవాళ్ళము.
So ఇప్పుడు
మామోగ్రామ్స్ రొటీన్గా ఎగ్జామినేషన్. 50 దాటాక లేడీస్ కూడా కొంచెం ఈ టెస్ట్, ఆ టెస్ట్ అని వచ్చి చేయించుకుంటారు. వాళ్ళు 20 to 40 age group usually డాక్టర్ని విజిట్ చేయరు, అన్లెస్ ఏదో హెల్త్ ప్రాబ్లమో ప్రెగ్నెన్సీ వస్తే తప్ప. సో ఈ ఏజ్ గ్రూప్లో ఎక్కువ చూస్తున్నాము. So what we are telling people is breast cancer ఎవరికి ఎప్పుడు వస్తుందో చెప్పలేకపోతున్నాము, ఏ వయసు వాళ్ళకు వస్తుందో కూడా చెప్పలేకపోతున్నాము. మీరు
అంటే ఆఫ్టర్ కిడ్స్ తర్వాతే వస్తుందని కూడా లేదా?
అబ్సల్యూట్లీ లేదు అండి.
Okay.
Because every third day ఒక్క సింగిల్ ఉమెన్ లెస్ దెన్ 35లో చూస్తున్నాను. 3 రోజులకు ఒకసారి అలాంటి పర్సన్ నాకు కనిపిస్తే ఇక మీకు పెళ్లి కాలేదు, మీరు ఇంకా చిన్న వయసు, మీకు రాదు అని చెప్పలేకపోతున్నాను. సో ఎందుకు అని లెక్కలో తీసుకోకుండా ప్రతి స్త్రీ 20 ఏళ్ళు దాటాక ప్రతి నెల కనీసం ఒకసారి వాళ్ళ రొమ్ము వాళ్ళు చెక్ చేసుకుంటే తప్ప వాళ్ళు సేఫ్ జోన్లో లేరు. Because as a doctor నేను ప్రతి ఒక్కరిని ప్రతి నెల రమ్మనలేను, నేను చూస్తాను మిమ్మల్ని.
అవును, ఎవరికి వాళ్ళు Self physical examination చేసుకోవాలి.
Self examination. Breast cancer ఉందో లేదో ఇప్పుడు ఎవరికన్నా ఈ ప్రోగ్రామ్ చూసేసి అమ్మో నాకు బ్రెస్ట్ క్యాన్సర్ ఏమో ఎలా తెలుసు లేదని వెళ్ళి చెక్ చేయించుకుంటాను అని వచ్చారే అనుకోండి, నేను కూడా వాళ్ళని చేతులతోనే చూస్తాను. Because మా దగ్గర ఉన్న ఒకే ఒక టెస్ట్ మ్యామోగ్రామ్. ఈ మ్యామోగ్రామ్లో తెలిసిపోతుంది బ్రెస్ట్ క్యాన్సర్ ఉందో లేదో. బట్ మ్యామోగ్రామ్ చేసినప్పుడు కొంచెం రేడియేషన్ రొమ్ములోకి వెళ్తుంది.
ఓకే.
సో ఆ రేడియేషన్ బాడీకి మంచిది కాదు, అలా కుదరదు.
సో ఎవ్రీ టైం చేయించుకోవడానికి కుదరదు, అది.
సో మాటి మాటికి ఇలా రేడియేషన్ వెళ్తూ ఉంటే క్యాన్సర్ లేని వాళ్ళకి క్యాన్సర్ రావచ్చు. సో అలా అని నేను సరే ఈ అమ్మాయి భయపడుతుంది కదా ఏముందో మ్యామోగ్రామ్ చేసేద్దాము అనుకోవడానికి లేదు, because ఆ టెస్ట్లోనే కొంచెం రిస్క్ ఉంది. సో మ్యామోగ్రామ్ 40 దాటితే తప్ప చెయ్యొద్దు, అన్లెస్ మీకు డౌట్ ఎక్కువ ఉంటే, లేదా వాళ్ళ అమ్మకి అక్కకి అలా ఇంట్లో ఇద్దరు ముగ్గురికి ఉందనుకోండి, తను మాకు కొంచెం భయం ఉంటుంది, అమ్మో వాళ్ళ ఇంట్లో ఇంతమందికి ఉంది ఈ అమ్మాయికి ఉందేమోనని. అప్పుడు రిస్క్ తీసుకొని మామోగ్రామ్ రాసేస్తాము చిన్న వయసు వాళ్ళకు కూడా.
కానీ కనిపించే గడ్డలన్నీ కూడా క్యాన్సర్ గడ్డలే అవ్వాలని కూడా లేదు కదా మ్యామ్.
అబ్సల్యూట్లీ లేదు అండి,
లింఫ్ నోడ్స్ కూడా ఉంటాయి కదా, అది ఎలా మనం ఐడెంటిఫై చేయగలుగుతాం మనం?
it's డిఫికల్ట్ అండి. ఇప్పుడు రొమ్ములో 95% కొవ్వు ఉంటుంది, 5% పాల ట్యూబ్స్ ఉంటాయి. ఓకే, ఒక రొమ్ము మనం ఓపెన్ చేసి చూస్తే, రొమ్ము స్కాన్ చేసి చూస్తే రొమ్ముకి ఆ షేప్, ఆ సైజు అదంతా కొవ్వు మూలంగా. రొమ్ములో కొవ్వు పట్టకపోతే చెస్ట్ ఫ్లాట్గా ఉంటుంది. సో పాల ట్యూబ్స్ ఆల్రెడీ ఉంటాయి, ఆ పాప పుట్టినప్పుడే పాల ట్యూబ్స్ ఉంటాయి నిప్పుల కింద, బట్ షేప్ ఉండదు బ్రెస్ట్కి, because పాల ట్యూబ్స్కి స్పేస్ అవసరం లేదు, ఒక స్పైడర్ వెబ్ లాగా ఉంటాయి. వాటిపైన కొవ్వు పేరుకొని పేరుకొని బేబీకి ఈజీ అవ్వటానికి అదొక మెత్తటి దిండులాగా తయారవ్వడానికి కొవ్వు పేరుకుంటుంది. 20 ఏళ్ళు వచ్చే వరకు అలా కొవ్వు పేరుకుంటూ ఉంటుంది. ఒక స్త్రీ రొమ్ములో ఎంత కొవ్వు పేరుకోవాలి, తనకి ఏ సైజ్ రొమ్ము రావాలి అనేది జెనెటిక్స్.
మన అమ్మ నాన్న వైపు వాళ్ళ బాడీ తీరును బట్టి మనకు వస్తుంది. సో ఒక స్త్రీ రొమ్ములో 95% కొవ్వు ఉంటుంది, 5% మిల్క్ ట్యూబ్స్ ఉంటాయి. క్యాన్సర్ మిల్క్ ట్యూబ్స్లోనే వస్తుంది, కొవ్వులో రాదు. కొవ్వు క్యాన్సర్ అనే కాన్సెప్ట్ లేదు. సో ఏ స్త్రీ కన్నా రొమ్ములో గడ్డ ఉంటే 95% అది కొవ్వు గడ్డ, సింపుల్ ఇన్నోసెంట్ కొవ్వు గడ్డ, దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు. 5% గడ్డలు క్యాన్సర్ గడ్డలు అవుతాయి. సో ఇప్పుడు ఎవరైనా సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ చేసుకున్నారు, గడ్డ తగిలింది, ఆ అమ్మాయికి ఎలా తెలవాలి ఇది కొవ్వు గడ్డ లేదా క్యాన్సర్ గడ్డ?
యా.
She won't know. So she should come to us. మేము ఎగ్జామిన్ చేస్తాము, మాకు క్లారిటీ వచ్చేస్తే చెప్తాము, క్లారిటీ రాకపోతే స్కాన్కి పంపిస్తాము. స్కాన్లో చెప్తారు ఇది కొవ్వు గడ్డ లేదా క్యాన్సర్ గడ్డ, దాన్ని బట్టి వి అడ్వైస్. సో ఈ ఎగ్జామినేషన్ ఎందుకు అంటే మిమ్మల్ని మీరు చూసుకుంటూ ఉంటే ఎప్పుడన్నా గడ్డ తాకినా, నిప్పుల్లో నుంచి రక్తం వచ్చినా, లేదా చర్మం మొద్దు బారిపోయినా, ఆరెంజ్ పీల్ అంటాము, కమలాకాయ తోడులాగా చర్మం మొద్దుగా అయిందనుకోండి, అది క్యాన్సర్ లక్షణం. లేదా మీరు చేతులు పైకెత్తి నిల్చున్నప్పుడు నిప్పులు లోపలికి వెళ్తుంది అనుకోండి, అది క్యాన్సర్ లక్షణము. లేదా చంకలో గడ్డ తగిలిన అప్పుడు మీకై మీరు ఆలోచించి గూగుల్లో ఎత్తికేసుకోవద్దు ఇది కొవ్వు గడ్డ క్యాన్సర్ గడ్డ, ఒకసారి వచ్చి చూపించుకోండి, then we will advise you.
And feeding కూడా, మదర్ ఫీడింగ్ కూడా సరిగ్గా ఇవ్వలేని వాళ్ళకి కూడా I mean breast cancer వచ్చే ఛాన్సెస్ ఉంది అని వినిపిస్తుంది, నిజమేనా? దానికి దీనికి అసలు ఏమైనా సంబంధం ఉందా?
Look and milk ducts మన బాడీలో ఒక అమ్మాయి మిల్క్ డక్ట్స్తో పుట్టింది, తనకి రొమ్ము పెరిగింది అంటే దాని అర్థం అక్కడి నుంచి పాలు వచ్చినప్పుడు పిల్లలకి పాలు పట్టించండి అని. ఏదన్నా బాడీ పార్ట్ మనం ఉపయోగించకపోతే ఆ బాడీ పార్ట్కి పని ఎక్కువ, or it's not happy. ఇప్పుడు గర్భసంచి ఉంది పిల్లల్ని పుట్టించడానికి, ప్రతి నెల పీరియడ్ వచ్చేది, ఆ నెల ప్రెగ్నెన్సీ రాలేదు అని. సో ఆ బాడీ పార్ట్ని మనం ఉపయోగించుకోకపోతే దానికి క్యాన్సర్ వచ్చే రిస్క్ ఎక్కువ. సో బ్రెస్ట్ ఉండేది పిల్లలకి పాలు ఇవ్వడానికి, మీరు ఆ పని చేయలేదనుకోండి బ్రెస్ట్తో, దాంట్లో క్యాన్సర్ వచ్చే రిస్క్ ఎక్కువ.
అంటే చాలా మందికి ఫీడింగ్ అనేది రాదు కూడా కదా. సో ఒకవేళ నేను ఇప్పుడు ఫీడ్ చేయకపోతే మేబీ నాకు ఇట్లా ప్రాబ్లం అవుతుందేమో అనే ఉద్దేశంతో డాక్టర్ని చాలాసార్లు అడుగుతూ ఉంటారు వాళ్ళు, నాకు ఏదైనా మెడిసిన్ ప్రిఫర్ చేస్తారా, నేను మెడిసిన్ వేసుకుంటే నాకు ఫీడ్ రావట్లేదు అని. సో అది కరెక్టేనంటారా?
లుక్ అండ్ ఫీడ్ ట్రూ, బ్రెస్ట్ ఫీడింగ్ తక్కువ చేస్తే ఆర్ చేయకపోతే ఫ్యూచర్లో క్యాన్సర్ రిస్క్ కొంచెం ఎక్కువ అవుతుంది. బట్ క్యాన్సర్ రాకూడదు అని ఫీడింగ్ పైన ఫోకస్ చేయకూడదు. ఫీడింగ్ ఎక్కువ రావాలి అని ఎందుకు కోరుకోవాలంటే బేబీకి అది మంచిది కాబట్టి. But feeding is directly proportional to baby sucking.
మందులు వేసుకుంటే మిల్క్ వచ్చేది. బేబీ సక్ చేస్తే, మాటి మాటికి సక్ చేస్తూ ఉంటే, టైం టు టైం సక్ చేస్తూ ఉంటే మిల్క్ వస్తాయి. But many breast feeding mothers ఆ ఫస్ట్ 2 వీక్స్ చాలా టెన్షన్లలో ఉంటారు. ఒక పక్క సిజేరియన్ నొప్పి, ఒక పక్క బేబీ ఐసీయూలో ఉందో, ఇది ఉందో, ఏదో ఒకటి తాగట్లేదన్నో, సరైన అడ్వైస్ లేక బ్రెస్ట్ ఫీడింగ్ సరిగా జరగట్లేదు. సో నాకు మిల్క్ రాలేదు కాదు, that means ఎక్కడో ఏదో తేడా జరిగింది. మిడ్ వైఫ్ సరిగా అడ్వైస్ ఇవ్వలేదు, ఆర్ డాక్టర్ టైం స్పెండ్ చేసి బ్రెస్ట్ ఫీడింగ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయలేదు, ఆర్ ఇంట్లో ఎవరో ఏదో బేబీ వెయిట్ పెరగట్లేదు, పంచదార నీళ్ళు ఇచ్చేద్దాము, ఆవు పాలు ఇచ్చేద్దామని ఏదో ఎక్కడో మిస్టేక్ జరుగుతుంది. ఆ ఫస్ట్ 10 డేస్ ఫోకస్ చేసి సరైన అడ్వైస్ ఫాలో అయితే ఫీడ్ సరిపోలేదు అన్న కాన్సెప్టే లేదు.
అంటే ఈ బ్రెస్ట్ క్యాన్సర్ని ఎలా అరికట్టగలుగుతాం? మనం ఏం చేయగలుగుతాం? ఏం చేస్తే దాన్ని కంట్రోల్లోకి తీసుకురా?
ఎందుకంటే 45 దాటిందా 2 ఇయర్స్కి ఒకసారి మ్యామోగ్రామ్ చేసుకోండి. ఆ ఒక్క మ్యామోగ్రామ్ 2 ఇయర్స్ మిమ్మల్ని కాపాడుతుందా అంటే లేదు, అది ఆ రోజు సంగతి చెప్తుంది. బట్ 2 ఇయర్స్ కన్నా మాటి మాటికి ఇంకా ఫ్రీక్వెంట్గా చేసుకుంటే మ్యామోగ్రామ్ మూలంగా డ్యామేజ్ జరగవచ్చు. సో మా దగ్గర ఎలాంటి టెస్ట్ లేదు మీ బ్రెస్ట్ క్యాన్సర్ని ఆపటానికి. టెస్ట్ ఉంది మీ చేతుల్లో, చేతుల్ని ఉపయోగించండి. 5 నిమిషాల టైం పక్కన పెట్టండి. నెలకోసారి మిమ్మల్ని మీరు చూసుకుంటూ ఉండండి. అప్పుడు ఏదన్నా తేడా అనిపిస్తే మీకు తెలిసిపోతుంది. అప్పుడు వెంటనే వచ్చి మాతో చెక్ చేయించుకోండి. వన్ ఎగ్జాంపుల్ అండి, మొన్న ఎవరో 53 year old ఆవిడ ఏదో ప్రాబ్లంతో వచ్చారు. అప్పటి వరకు మ్యామోగ్రామ్ చేయలేదు ఆవిడకి. సో we said, అమ్మ 53 ఉంది, మీరు ఏమీ టెస్టులు చేయించుకోలేదు, ఒకసారి మా క్యాన్సర్ స్క్రీనింగ్ ప్యాకేజ్ చేయించుకోండి అని. 3 మిల్లీమీటర్ల క్యాన్సర్ పిక్ చేసాం ఆ మ్యామోగ్రామ్లో. 3 mm అంటే ఒక బియ్యం గింజ కన్నా చిన్న క్యాన్సర్.
ఓకే.
సో అది కనిపించేసరికి చెప్పాము ఏదో తేడాగా ఉంది, ఇది బయాప్సీ తీద్దాము అని. బయాప్సీలో క్యాన్సర్ అని కన్ఫర్మ్ అయింది. It is less than stage 1. అంత చిన్న స్టేజ్లో దాన్ని పిక్ చేసేసరికి రొమ్ము తీయాల్సిన అవసరం లేదు. ఆ ఒక్క పార్ట్ తీసేస్తే ఆవిడ మళ్ళీ back to normal, she's cured. So 45 దాటాక అట్లీస్ట్ 2 ఇయర్స్కి ఒకసారి మ్యామోగ్రామ్స్ చేస్తూ ఉంటే ఇలాంటి చిన్న చిన్న స్టేజ్లోనే పట్టుకుంటే అసలు లైఫ్కి రిస్కే లేదు. సో
సో బ్రెస్ట్ని తీయాల్సిన నెసెసిటీ ఏ స్టేజ్లో ఏర్పడుతుంది? తర్వాత ట్రీట్మెంట్ తర్వాత ఎన్ని డేస్కి వాళ్ళు కోలుకునే అవకాశం ఉంటుంది?
లుక్ అండి, బ్రెస్ట్ తీయాల్సి వచ్చింది అంటే ఐదర్ క్యాన్సర్ బ్రెస్ట్లో మోర్ దెన్ వన్ ప్లేస్లో ఉంది, ఆర్ క్యాన్సర్ చాలా పెద్దగా ఉంది, or it is a high risk cancer.
అండ్ ఎవరికన్నా బ్రెస్ట్ తీయాల్సి వచ్చింది అంటే సర్జరీతో వాళ్ళు బయటపడటం అన్యూజువల్. సో రొమ్ము పోగొట్టుకున్నారు అంటే కంపల్సరీ వాళ్ళకి రేడియేషన్ అన్నా, కీమోథెరపీ అన్నా, హార్మోన్ థెరపీ అన్నా, ఇమ్యూనోథెరపీ అన్నా కొన్ని నెలలు లేదా ఇయర్స్ పాటు ఇవ్వాల్సి వస్తుంది.
ఫ్యామిలీ హిస్టరీలో ఉంటే ఖచ్చితంగా వచ్చే ఛాన్స్ ఎంతవరకు ఉంటుందండి?
10%. సో మామూలుగా ప్రతి 10 మందిలో 8 మందిలో ఒకరికి చూస్తాము. బట్ అదే ఫ్యామిలీలో కానీ అమ్మకి కానీ అక్కకి కానీ చెల్లెలికి కానీ ఆర్ అమ్మ వైపు ఇద్దరు రిలేటివ్స్ are నాన్న వైపు ఇద్దరు రిలేటివ్స్కి కానీ బ్రెస్ట్ క్యాన్సర్ ఉంటే మన రిస్క్ ఇంక్రీజ్ అయిపోతుంది almost to up to 25%. So ఇంట్లో దగ్గర సంబంధికులకి ఎవరికైనా బ్రెస్ట్ క్యాన్సర్ కానీ అండాశయ క్యాన్సర్, ఓవరీ క్యాన్సర్ ఉంటే కానీ ఖచ్చితంగా they have to see the doctor. And వాళ్ళకి మామోగ్రామ్స్ మోర్ ఫ్రీక్వెంట్లీ చేస్తాము, చిన్న వయసు నుంచే స్టార్ట్ చేస్తాము. అండ్ ఒక రక్త పరీక్షలో తెలిసిపోతుంది. ఇప్పుడు మా అమ్మకు ఉంది అనుకోండి, నాకు భయంగా ఉంది, అమ్మకు ఉంది మరి నాకు వస్తుందా అని, మా అమ్మ నన్న టెస్ట్ చేయొచ్చు జెనెటిక్స్కి, ఆర్ నన్నన్న టెస్ట్ చేసుకోవచ్చు. దాన్ని బ్లడ్ టెస్ట్ అంటాము, క్యాన్సర్ జీన్ టెస్ట్ అంటాము. ఈ టెస్ట్ చేసుకుంటే తెలిసిపోతుంది అమ్మ నుంచి నాకు ఈ క్యాన్సర్ జీన్ వచ్చిందా, లేదా నాన్న నుంచి వచ్చిందా, లేదా అక్కకు ఉంది కదా అదే నాకు వచ్చిందా కనుక్కోవచ్చు.
Right, thank you so much ma'am. So breast cancer మీద చాలా మంచి అవగాహన మాకు కల్పించారు. Thank you so much.
Thank you.